శివుడి నివాసం ఉండే కైలాస పర్వతం ఎంత మహిమగలదో తెలుసా? ప్రపంచంలోనే ఎత్తైన మౌంట్ ఎవరెస్ట్ పైకి ఇప్పటికి 6000 మంది వెళ్ళగలిగారు. అంతెందుకు, ఈ భూమికి ఎంతో దూరంలో ఉన్న చంద్రుడి పైకి కూడా మనిషి వెళ్ళగలిగాడు. కానీ కైలాస పర్వతం మీదకి ఇప్పటికీ ఒక్కడంటే ఒక్క మనిషి కూడా వెళ్ళలేకపోయాడు. ఒకసారి సైబీరియాకి చెందిన కొంతమంది ప్రొఫెషనల్స్ రికార్డ్ బ్రేక్ చేద్దామనే ఉద్దేశంతో చాలా గట్టిగా ట్రైనింగ్ తీసుకుని నూతనమైన ఎక్విప్మెంట్ తో ఈ కైలాస పర్వతాన్ని ఎక్కడానికి ప్రయత్నించారు. కానీ వారు ప్రయాణం మొదలుపెట్టిన 2 రోజుల్లోనే వారి చేతి గోళ్ళు ఇంకా జుట్టు సంవత్సరంలో పెరగాల్సినంత పెరిగింది. దాంతో పాటే వారి వయసు కూడా వేగంగా పెరుగుతుందని వారు గమనించి ఇక్కడేదో కనిపించని శక్తి ఉందని భయపడి వారు పెట్టెలు సర్దుకుని ఇంటికి పారిపోయారు. కానీ వారు ఇంటికి వెళ్లిన సంవత్సరంలోనే ఈ పర్వతం ఎక్కడానికి ప్రయత్నించిన ప్రతి ఒక్కరూ వారి వయస్సు వేగంగా పెరిగి ముసలివారైపోయి చనిపోయారు. ఇంత మహిమగలది కాబట్టే టిబెట్ గవర్నమెంట్ మరియు ఇండియన్ గవర్నమెంట్ ఈ పర్వతాన్ని ఎక్కడాన్ని ఇప్పుడు బ్యాన్ చేసేశారు. దీని గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని చెప్పండి. Hara Hara Mahadeva!